సంగారెడ్డి పట్టణంలోని జిల్లా న్యాయస్థానంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని జాతీయ జెండాను ఆవిష్కరించిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి భవానిచంద్ర, బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి...ఈ కార్యక్రమంలో జిల్లా న్యాయమూర్తులు బార్ అసోసియేషన్ సభ్యులు న్యాయవాదులు జిల్లా కోర్టు సిబ్బంది పాల్గొన్నారు.
शस्त्र गार्ड कंधे शस्त्र गार्ड बाजू शस्त्र। श्री महोदय, गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड कंधे शस्त्र कंट्री गार्ड आ रहे गार्ड रिसर्च। गार्ड कंधे शस्त्र। गार्ड लास्ट का चलो सलामी शस्त्र। गार्ड कंधे शस्त्र।
పటపటచి సెకండ్ ప్లేస్ క్యాష్ ప్రైజ్ క్యాష్ అదేవిధంగా క్యాష్ తీసుకోవాలి తీసుకోవాలి. Men's caroms Tejaswini second. Next women's
ఇక్కడ చూడండి madam, madam right
next
sir.
M D R L Surya third, Aparna Vennela third. Event ఇవ్వాల్సిందిగా Satish again once again Dayakar third. అందరూ కూడా ఉమెన్ జావలిన్ త్రో next పిలిచేది తదుపరి కేటగిరీ సెకండ్ రౌండ్కి వస్తే ప్రైజ్ వస్తాయి వాళ్ళ Nizamuddin Rasheed, Om Prakash, S Satish. First next next ఎవరు? వినయ్ ఆజావ్. అది ఆర్ఆర్ బాగా Satish, Nizamuddin Rasheed, G Srikanth Lingam, runners up M Satish captain ready ఉండాలి. Sridhar Reddy.
Box cricket Subhash Sridhar Reddy అందరు వచ్చారండి. వాళ్ళందరికీ అభినందనలుగా సూచన.
జి నాగశెట్టి గారు కెప్టెన్. వివేకానంద చెప్పాడు, ఫుట్బాల్ ఆడితే దేశభక్తులు తయారవుతారని చెప్పేసి. నెక్స్ట్ రన్నర్స్ టీమ్ రెడీ ఉండాలి. శివప్రసాద్, శ్రీనివాస్ రెడ్డి, నాగేంద్ర పత్రి. చప్పట్లు కొట్టాల్సింది కోరుతున్నాను. మెడల్స్ మెడల్స్ విన్నర్స్ టీమ్. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. గవర్నమెంట్ ప్లీడర్ శ్రీ వైద్యనాథ్ పాటిల్.
అందరూ కూడా ఈరోజు మనమంతా కూడా స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మనమందరం కూడా ఇక్కడికి సమావేశం అయ్యామండి. అందరికీ కూడా మొట్టమొదటిగా నా యొక్క నమస్సుమాంజలు, అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనం ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం అనేటువంటిది జరుపుకుంటూ ఉన్నాము. మనకి అందరికీ తెలుసు, ఎంతో మంది వాళ్ళ యొక్క ప్రాణాలను కూడా పణంగా పెట్టి వారు పోరాడితే కానీ మనకి ఈరోజు మనము ఏ విధంగా అయితే సమానత్వము, స్వేచ్ఛ అనేటువంటివన్నీ మనం అనుభవిస్తున్నాము, వాళ్ళు పెట్టినటువంటి భిక్షే మనకి ఎంతో కష్టపడేసి వాళ్ళ ప్రాణాలు కూడా పనిపెట్టి మనకు తీసుకొని వచ్చారు ఈ స్వాతంత్రాన్ని. ఈరోజు మనమందరము కూడా ఆ యోధులని, వీరులని, త్యాగధనులని అందరినీ కూడా మనము స్మరించుకునేటువంటి రోజు ఈరోజు. మనకి మనము కూడా ప్రతిజ్ఞ అనేటువంటి తీసుకోవాలి, ఏ విధంగా మన బాధ్యతలు అనేటువంటి నెరవేర్చుకుంటాము అని చెప్పేసి. మనకి ఈ ప్రజాస్వామ్యం, అతిపెద్ద ప్రజాస్వామ్యంలో మనం పుట్టినందుకు కూడా చాలా గర్వపడాలి మనమంతా కూడా. అదే మాదిరిగా మనకి ఈరోజు అయితే ఏదైతే మనము ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసుకున్నామో, పంతొమ్మిది వందల ఆరులో ముందుగా ఎగరవేశారు, కానీ అధికారికంగా మాత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీన్త్ రోజుగా మనము ఎగరవేసుకున్నాము. ఆ సందర్భంగానే మనం అందరం కూడా ఇక్కడ సమావేశం. మనం మనకందరికీ కూడా ఇది ఒక పండగ రోజు. ఈ పండగ రోజు మనం అంతా కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళందరినీ స్మరించుకొని మన బాధ్యతలను ఎరిగి దేశ యొక్క కీర్తి ప్రతిష్టలను ఇంకా పెంచాలి అని చెప్పేసి మనం అందరం కూడా ఇక్కడ గుర్తించుకోవాలి. ఆ త్యాగ వీరులని అందరినీ కూడా మనం మరొక్క స్మరి స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో మనకైనంత వరకు కూడా సాధ్యమైనంత వరకు ప్రయత్నించాలి, నడవాలి అని చెప్పేసి ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తూ, ఇది సర్వదా మన మనస్సులో ఒక రోజుతో అయిపోకుండా ఎప్పుడూ కూడా గుర్తించుకునేలా మనము మనని రిపీట్గా ఎప్పుడూ కూడా గుర్తుంచుకునేలా మన ప్రవర్తనలు అలా కానీ మనం గుర్తుంచుకోవాలి అని చెప్పేసి మరి ఒక్కసారి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా మరి ఒక్కసారి నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ వీళ్ళకందరికీ కూడా మనం గుర్తు చేసుకున్నప్పుడు మన హృదయం ఎంతో కృతజ్ఞతతో నిండి ఉండాలి. అది కూడా మరొక్కసారి గుర్తు చేస్తూ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు.
ఈ సందర్భంలో చాలా క్రీడలు, కార్యక్రమాలు, సాంస్కృతిక పాఠ చేస్తాం. వాటి యొక్క ప్రధానోత్సవం చాలా ఫాస్ట్గా అవుతుంది. Within fifteen twenty minutes close చేస్తాం కాబట్టి విజేతలంతా రెడీ నిలబడాలి. ఈ సందర్భంలో చిన్న విషయం, ఈరోజు డెమోక్రసీలో అతిపెద్ద కంట్రీ భారతదేశం, ఏకైక హిందూ దేశం భారతదేశం. మన నలువైపులా కూడా ఈరోజు అ- అరాచక శక్తులు అల్లకల్లోలం చేయడానికి కృషి చేస్తూ ఉన్నాయి. అందరం కూడా ఈరోజు మరొకసారి రక్షణ, దేశ రక్షణ కోసం పరితపించడం అవసరం ఉన్నది. అటు చైనా, ఇటు పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక, ఈ నాలుగు రాష్ట్ర నాలుగు దేశాలు మనకు ఏదో ఒక వైపు నుండి మనకు ముప్పు ముప్పు ముంచి ఉన్నది. ఒకప్పుడు బ్రిటిష్తో కొట్లాడినా ఇప్పుడు పక్కతో కొట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. అంతరంగిక భ- భద్రత కరువు అయిపోయింది. మనం ఈరోజు వందే మాతరం మీద వాడినాం, చాలా స్లోగా వాడినాం. జనగణ మనం స్లోగా వాడుతున్నాం. గలమెత్తి మనం మన యొక్క గీతాలు వాడినప్పుడే మనలో ఉన్న జాతీయ భావాలు బయటికి వస్తాయి. వాడిన తప్పడతలేను. మన యొక్క గీతాన్ని, జాతీయ గీతాన్ని గట్టిగా వాడాలి, గట్టిగా అందరూ వినిపించి వాడాలి. ఎవరో పాడితే అనుకరించే అవసరం లేదు. మరొకసారి ఇది యొక్క విపత్కర పరిస్థితి ఉన్నది కాబట్టి ఈ డెబ్బై ఏడవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా మరొకసారి భరతమాత రక్షణ కోసం, ప్రజా సంరక్షణ కోసం అన్ని వర్గాలు, న్యాయ వ్యవస్థ, అడ్వకేట్లు, డాక్టర్లు, కూలి నాలి అందరూ కూడా ఒకసారి అన్ని మర్చిపోయి రక్షణ కోసం కృషి చేయాల్సిన, పోరాటం చేయాల్సిన తరుణం ఆసన్నమైంది. కాబట్టి ఈ యొక్క జాతి పునరంకితం కోసం కృషి చేయాలి. మరొకసారి డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభించవలసి కోరుతా ఉన్నాను.